DTV news కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీలో చేరిన మేడ్చల్ మున్సిపల్ చైర్పర్సన్. మేడ్చల్లో బీఆర్ఎస్ పార్టీకి షాక్ తగిలింది. మేడ్చల్ మున్సిపల్ చైర్పర్సన్ మర్రి దీపికా నరసింహారెడ్డి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ప్రక్క ప్రభాకర్ గౌడ్ ఆధ్వర్యంలో చైర్పర్సన్ దీపికా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆమెతో పాటు మేడ్చల్ మున్సిపల్ కౌన్సిలర్ ఎడ్ల శ్రీనివాసరెడ్డి, మర్రి శ్రీనివాసరెడ్డి, మేడ్చల్ మున్సిపల్ పట్టణ అధ్యక్షుడు శేఖర్ గౌడ్, కోఆప్షన్ సభ్యురాలు గీతా మధుకర్ తదితరులు కాంగ్రెస్లో చేరారు.
ఈరోజు మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా రాజీనామా చేస్తూ మరియు పెద్దలు గౌరవనీయులు మది మలిపెద్ది సుధీర్రెడ్డి గారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో మరియు జిల్లా పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు నక్క ప్రభాకర్ గౌడ్ గారి నాయకత్వంలో మరియు జంగయ్య యాదవ్ గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరియు మా ముఖ్య నాయకులు గౌరవనీయులు మా మున్సిపల్ చైర్పర్సన్ దీపికా నరసింహారెడ్డి గారు మరియు కోఆప్షన్ the the Gita Madhukar గారు మరియు మా కౌన్సిలర్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి మా కౌన్సిలర్ మరి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు మాజీ ఉప సర్పంచ్ సీనియర్ నాయకులు మరి నరసింహారెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరియు సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, పార్టీ ప్రెసిడెంటు మరియు అందరూ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కల్ వాళ్ళ ఆధ్వర్యంలో మేమంతా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలోపేతం చే చేసుకోవడం కూడా మా అందరి కృషి ఉంటుంది. మా అందరి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని. జై కాంగ్రెస్, జై సోనియా గాంధీ, జై రాహుల్ గాంధీ, జై ప్రియాంక గాంధీ మరియు జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.